పరమమూల్యం కోల్పోయిన యూదా. రెండు మార్గాలు, ఇద్దరు స్నేహితుల గురించి ఒక చిన్న కథను మనం చర్చించుకుందాం. యెరూషలేములో ఇద్దరు వ్యక్తులు విభిన్నమైన జీవితం గడిపేవారు. ఎజ్రా సాధారణ వ్యాపారి, తాను కలిగిన దానితో సంతృప్తిగా ఉండేవాడు. శిమ్యోను డబ్బు మార్పిడి వ్యాపారి, ఎప్పుడూ ఎక్కువ సంపాదించాలనే ఆశ కలిగినవాడు. ఎజ్రా ఆనందంగా సామాను సర్దుకుంటూ, మనం ఖాళీ చేతులతో వచ్చాము, వట్టి చేతులతోనే ఈ లోకాన్ని వదిలి వెళ్ళాలి. ఇక్కడ మనకు కలిగిన దానికి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అంటూ ఉంటాడు. శిమ్యోను నగదు లెక్కించుకుంటూ నవ్వుతాడు. ఎజ్రా, నీవు చాలా అమాయకుడివి. ధనమే బలాన్ని ఇస్తుంది, బలమే ఆనందాన్ని తెస్తుంది అంటాడు. ఇంతలో గుడిలో ప్రధాన యాజకులు రహస్యంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మొదటి ప్రధాన యాజకుడు అంటాడు, యేసును అడ్డుకోవాలి, కానీ జనులు ఆయన్ను ప్రేమిస్తున్నారు. రెండో వాడు అంటాడు, ఆయనను రహస్యంగా పట్టించేందుకు ఒక వ్యక్తి అవసరం అని. షిమ్యోను ఈ మాటలు వింటూ యూదాను గురించి ఆలోచిస్తాడు. ఒకరోజు యూదాను రహస్యంగా షిమ్యోను చీకటి వీధిలో కలుస్తాడు. యూదా, ప్రధాన యాజకులు నీ గురువును పట్టుకోవాలనుకుంటున్నారు, వారు నీకు బహుమతి కూడా ఇస్తారు అంటాడు. యూదా తడుముకుంటూ, నేను యేసును అనుసరిస్తున్నాను, నేను ఆయనకు ద్రోహం చేయలేను అంటాడు. షిమ్యోను, ఆలోచించు యూదా, 30 వెండి నాణాలు, ఇది నీ భవిష్యత్తును సురక్షితం చేస్తుంది. యూదా కళ్ళు స్వల్పంగా మెరిసి నెమ్మదిగా తలూపుతాడు. ప్రధాన యాజకుడిని కలవడానికి యూదా రహస్య గదిలోనికి వెళ్తాడు. మాకు నీ సహాయం కావాలి అంటాడు ప్రధాన యాజకుడు. యూదా వెండిని తీసుకుంటూ, జనం లేని సమయంలో ఆయన్ను మీకు అప్పగిస్తాను. సైనికులు యేసుప్రభువాన్ని పట్టుకుంటారు. యూదా దూరంగా ఉండి చూస్తూ ఉంటాడు. యూదాకి భయం వేస్తుంది చాలా. లేదు, నేను తప్పు చేశాను, నిర్దోషి రక్తాన్ని విక్రయించాను అని అతను దేవాలయానికి పరిగెత్తుతాడు. అతను వెండి నాణాల సంచిని నేల మీద పడేసి యాజకులను వేడుకుంటాడు. ప్రధాన యాజకుడు, అది నీ సమస్య అంటాడు. యూదా వెండి చూసి ధనంతో నెమ్మది రాదు అని ఆలస్యంగా అర్థం చేసుకున్నాడు. ఎజ్రా ఇంట్లో స్వచ్ఛమైన ఉదయం పచ్చటి కాంతిలో ఉంటాడు ఎజ్రా. 1 తిమోతి 6:11 చదువుతూ ఉంటాడు. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నటకు ప్రయాసపడుము అని. యూదా వెండినెంచుకున్నాడు, అంతా కోల్పోయాడు. ఎజ్రా నీతినెంచుకున్నాడు, ప్రశాంతతను పొందాడు. నిజమైన సంపద బంగారంలో కాదు, విశ్వాసం, ప్రేమ మరియు భక్తిలో ఉంది. ఆశలు మన జీవితాన్ని నాశనం చేస్తాయి, కానీ సంతృప్తి మనకు నెమ్మదినిస్తుంది. ధనానికి బదులుగా దేవుని మార్గాన్ని అనుసరించాలి.
లూకా సువార్త 22వ అధ్యాయం 1 నుండి 6 వచనాల్లో యూదా యొక్క తప్పు మనకు కనిపిస్తుంది. యూదా డబ్బును యేసు కన్నా ఎక్కువ ప్రేమించాడు. అందుకే అతను 30 వెండి నాణాలకు ఆయన్ను మోసగించాడు. సైతాను యూదాలోని లోభాన్ని ఉపయోగించుకుని అతన్ని పాపంలోకి తోసివేసింది. చివరికి యూదా పశ్చాత్తాపడినా అది చాలా ఆలస్యమైంది. 1వ తిమోతి 6వ అధ్యాయం 11వ వచనంలో పౌలు గారు చెప్తున్నాడు, లోభాన్ని వదిలి నీతి, భక్తి, ప్రేమ, సహనం మరియు వినయాన్ని అనుసరించండి అని. ధనానికి బదులు భక్తిని ఎంచుకున్న వ్యక్తికి నిజమైన శాంతి, ఆనందం లభిస్తుంది. యూదా డబ్బు కోసం యేసును వదిలిపెట్టినట్లుగా మనం కూడా డబ్బు కోసం విశ్వాసాన్ని కోల్పోతే దుఃఖంలో పడిపోతాం. డబ్బు దుష్టం కాదు, కానీ డబ్బు పట్ల అత్యధిక మమకారం ప్రమాదకరం. లోభం నాశనానికి దారితీస్తుంది, కానీ సంతృప్తి మనకు శాంతినిస్తుంది. యూదా వెండి ముద్రలు ఎంచుకున్నాడు, ప్రతిఫలంగా అన్నిటినీ కోల్పోయాడు. మనం విశ్వాసాన్ని, నీతిని ఎంచుకోవాలి. ప్రతిఫలంగా దేవుడు మనకు అన్నీ అనుగ్రహిస్తాడు. ఆమేన్.